Hi, hello, welcome to QubeTV. నేను మీ సరిత. ఈరోజు మనతో పాటు దేవి ఉపాసకులు, తంత్ర సాధకులు, అలాగే బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రావణ మాసంలో వచ్చే ఈ రాఖీ పండుగకు అలాగే భగిని హస్త భోజనం అనే ఈ పండుగకు తేడా ఏంటి? ఈ రెండింటికి ఉన్న గల తేడా ఏంటి?
చాలా మంచి ప్రశ్నమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్సై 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 నమో నమః. ఇప్పుడు ఇక్కడ రాఖీ పౌర్ణిమ అని చెప్పేసాం, రక్షాబంధనం అంటే ఇక్కడ రక్షాబంధనం అంటే అర్థం ఏంటి? ఒక చెల్లెలికి కానీ, ఒక అక్కకి కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ రక్షణగా ఉన్నటువంటిది పండగ.
పండుగ.
అలాగే ఇక్కడ ఒక చెల్లెలు తమ యొక్క అన్న కోసము దీర్ఘాయుగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, జీవితంలో వృద్ధిలోకి రావాలి, రక్షగా కట్టేటటువంటిది ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే రాఖీ పౌర్ణిమ. అలాగే మన కార్తీక మాసంలో దీపావళి అయిన రెండవ రోజుకి, దీపావళి అయిన రెండవ రోజుకి వచ్చేటటువంటి పండగ భగిని హస్తభోజనము అని పేరు. భగిని అంటే సంస్కృతంలో చెల్లె కానీ అక్క కానీ భగిని అని అంటారు సంస్కృతంలో. అక్క చెల్లె అని ఇప్పుడు పిలుచుకుంటాం, కానీ అప్పటి కాలంలో భగిని అని పిలిచేటటువంటి వారు.
ఓకే.
సోదరి అంటే భగిని అని అర్థం. అందుకే సోదరి పెట్టేటటువంటి భోజనం కాబట్టి దానికి భగిని హస్త భోజనము అని పేరు. అయితే ఆ సమయంలో దీనికి ఒక చిన్న కథ చెప్తాను. యమధర్మరాజుకి ఒక చెల్లె సోదరి ఉండేది, చెల్లెలు ఉండేది. ఆ చెల్లెలు అన్నను ఎన్నిసార్లు భోజనానికి పిలిచినా వచ్చేవాడు కాదు. ఎవరు? యమధర్మరాజు. ఇక అతనికి ఇన్నిసార్లు పిలుస్తుంది కదా చెల్లెలు అని చెప్పేసి యమధర్మరాజు ఏం చేశాడు, చెల్లెలి ఇంటికి భోజనానికి వెళ్ళాడు. అది వెళ్ళినటువంటి సమయం ఇప్పుడు దీపావళి అయినటువంటి రెండవ రోజులో ఇంటికి వెళ్ళాడు.
ఓకే.
ఇంటికి వెళ్ళి ఇక అన్నయ్య వచ్చాడని చెప్పేసి చెల్లెలు చక్కగా పిండి పదార్థాలు చేసింది, రకరకాల వంటకాలు చేసింది. చక్కగా అన్నయ్యకు ఆసనం వేసి చక్కగా కూర్చోబెట్టి పక్క నుండి ఒక్కొక్కటి వడ్డించడము, కొసిరి కొసిరి వడ్డించడము, ఇలా చాలా ప్రేమగా ఆప్యాయతగా వడ్డించింది. వడ్డించేసరికి యమధర్మరాజుకి పరమానంద భరితుడైపోయాడు. అబ్బా, ఇన్ని రోజులు నా చెల్లెలింటికి వచ్చి నేను భోజనం చేశాను అని చెప్పి చాలా సంతోషపడ్డాడు. సంతోషపడేసరికి, అమ్మా చెల్లెలా, నీకు ఏం వరం కావాలో కోరుకో, ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను, నీ చేతి వంట తిన్నాను, ఏం కావాలో కోరుకో అని చెప్పేసి అన్నది. అప్పుడు ఆ చెల్లెలు ఏమని కోరుకుంటుంది, అన్న కానీ తమ్ముడు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెల్లెలు కానీ అక్క కానీ పిలిచిన వెంటనే ఇలా భోజనం చేసిన ప్రతి ఒక్కరికి కూడా దీర్ఘాయు ప్రసాద్. యమధర్మరాజు ఏంటి, ప్రాణాలు తీసుకొని వెళ్ళేటటువంటి ఎవరైతే ఇలా చెల్లెలింటికి ఈ దీపావళిని రెండో రోజు భగిని హస్త భోజనం తింటారో వాళ్లకు దీర్ఘాయు ప్రసాదించు, వాళ్లకు నీ నుంచి వచ్చే విపత్తులు ఆపదలు గండాలన్నీ తీసేయ్యు అని వరం కోరుకుంది.
అవును.
అందుకే దీనికి ఇంత ప్రాధాన్యత.
అంటే రెండు కూడా ఒకటే పండుగ, పేర్లు వేరు అంతే.
పేర్లు వేరే. ఇప్పుడు ఇక్కడ చెల్లెలకు నేనున్నాను అని అండగా ఉండేటటువంటి వాడు యమధర్మరాజు. అక్కడ రాఖీ పౌర్ణిమ రోజున ఏంటి, అరే నాకు చెల్లెలు ఉంది అని చెప్పుకోవడానికి అప్పుడు అన్నలకు పెట్టింది పేరు. ఇప్పుడు నాకు ఒక చెల్లెలు ఉంది అని చెప్పేసి ఇక్కడ యమధర్మరాజు అనుకునేటటువంటి పేరు. ఇక్కడ పేర్లే తేడా. ఇవన్నీ అనురాగం, ఆప్యాయత, సైంటిఫిక్ రీజన్స్, అలాగే శాస్త్రము అన్నీ జోడించి చెప్పింది. కాబట్టి ఇక్కడ కన్ఫ్యూజ్ కాకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క పండగ వెనక, ప్రతి ఒక్క ఫెస్టివల్ వెనక తప్పకుండా ఒక ఆంతర్యం ఉంటుంది. ఆన్ మన సనాతన ధర్మంలో విశేషమైనటువంటి పండుగలు ఎందుకు అంటే మన సనాతన ధర్మం ఇప్పటిది కాదు. సృష్టి ఎప్పుడైతే ఆరంభమైందో అప్పటి నుంచే సనాతన ధర్మం ఉంది. ధర్మానికి ప్రామాణికమేంటి? వేదము. వేదానికి ప్రామాణికమేంటి? జ్యోతిష్యము. జ్యోతిష్యానికి ప్రామాణికమేంటి? ఆచారము. ఆచారానికి ప్రాముఖ్యత ఏంటి? శాస్త్రము. ఇలా ఒకదానికి ఒకటి జోడించి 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 మనం సాంప్రదాయం అనేటటువంటి కట్టుబాటులో ఉంటున్నాం. సాంప్రదాయం పాటిస్తే ఆచారాలు పాటించాలి, ఆచారాలు పాటిస్తే జ్యోతిష్యం పాటించాలి, జ్యోతిష్యం పాటిస్తే వేదం పాటించాలి, వేదం పాటిస్తే సనాతన ధర్మం పాటించాలి. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే కొన్ని లక్షలు చెప్పవచ్చు. ఈ భగినీ హస్తభోజనం ఎవరైతే నిజంగా చెప్తున్నాను, తప్పకుండా ఆ రోజున చెల్లెలింటికి కానీ అక్కడి తోడ తోబుట్టువుల ఇంటికి వెళ్ళి తప్పకుండా అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ భోజనం చేసి రండి. అలా చేయలేదా మీ జీవితంలో ఇబ్బందులు మొదలవుతాయని నా నోటితో అనను, కానీ అలా తింటే మీకు శుభం లాభం కలుగుతుంది. రాబోయే గంటలు మీకు ఇప్పుడు ఈ మధ్యకాలంలో చిన్న చిన్న వాటికి గొడవలు పెట్టుకుని దూరం అయిపోతున్నారు.
అవును.
చిన్న విషయాలకు కానీ నా అన్న కాదు, నా తమ్ముడు కాదు, నా చెల్లెలు కాదు, ఇలా ప్రతి ఒక్క విషయంలో ఇబ్బందులు పడతారు. సరే, ఏదేమైనా ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని గొడవలున్నా, ఏదనుకున్నా ఆ రోజున ఒక్కరోజు అన్నీ మర్చిపోయి నీ చెల్లెలింటికో అన్నింటికో ఎవరి సోదరి అక్క ఇంటికో ఎవరింటికో వెళ్ళి ఆ రోజున భోజనం చేసిరా. దీనివల్ల గొడవలు తగ్గిపోతాయి. అరే ఎన్ని గొడవలున్నా నా అన్న ఇంటికి వచ్చాడు, ఎన్ని గొడవలున్నా నా తమ్ముడి ఇంటికి వచ్చాడు అనే ప్రేమ ఏ కాస్త ప్రేమైన వాళ్ళ మీద ఉంటుంది కదా. అలా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా గొడవలు తగ్గిపోతాయి. అంటే దీని వెనక గొడవలు తగ్గిపోయే రకాలు ఉన్నాయి, కోపం తగ్గిపోయే రకాలు ఉన్నాయి, అలాగే మన ఇద్దరి మధ్య ప్రేమ అనురాగం మళ్ళీ పెంచుకోవడానికి ఒక విత్తనంలా ఇది వేయవచ్చు. ఇలా ఎన్నో రకాలైన ప్రామాణిక విషయాలు ఈ యొక్క భగినీ హస్తభోజనంలో ఉన్నాయి. అందుకే Rakhi పౌర్ణిమ ఇటు ఈ భగినీ హస్తభోజనం రెండు కూడా ఒకటే, పెద్ద వేరు వేరు కావు. కాకపోతే అన్నకు చెల్లెలున్నాడు, చెల్లెలకి అన్న ఉన్నాడు అని ఒక భరోసా ఇవ్వడానికే ఈ పనులు. ఎలాగైతే మనము ఈ యొక్క అదేంటి లవర్స్ డే అని జరుపుకుంటాం, ఫాదర్స్ డే అని జరుపుకుంటాం, వ్యాలంటైన్స్ డే అని చెప్పేసి ఇలా ఎన్నో రకాల డేలు జరుపుకుంటాం. అందులో ఈ సంవత్సర కాలంలో వీళ్ళకు కూడా ఒక డే అంటే సోదరి డే అని చెప్పుకోవచ్చు. ఇలా ఏదో ఒకటి చెప్పుకొని అంటే ప్రేమకు అనురాగం. మన సనాతన ధర్మంలో ఎప్పుడు ఇంగ్లీష్ పండుగలు వేరే, మళ్ళీ మీరు అన్నట్టుగా వ్యాలంటైన్స్ అవన్నీ వేరే, అవన్నీ కూడా సనాతన ధర్మానికి వ్యతిరేకమైన ఈ సనాతన ధర్మంలో అరే ఒక అన్నింటికి వెళ్ళడం అనేటటువంటి సనాతన ధర్మమే, ఒక రక్ష కట్టడం అనేటువంటి సనాతన ధర్మమే.
ఉమ్.
కాబట్టి ఇక్కడ మన సనాతన ధర్మంలో ఇచ్చే ప్రతి ఒక్కటి కూడా ఆచారానికి, అనురాగానికి, ప్రేమను పెంచుకోవడానికి ముడిపడి ఉన్నటువంటిదే మన ఆచార సాంప్రదాయాలు. అందుకే ఆ రోజున భగినీ హస్తభోజనం అంటే చెల్లెల చేతి వంట కానీ అక్క చేతి వంట కానీ తింటే మనకు ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యము వస్తుంది, మనం చక్కగా యమధర్మరాజు నుంచి వచ్చే విపత్తులు తొలగిపోతాయి, ఆనందంగా కూడా.
ఆనందం కూడా ఉంటుంది.
ఇప్పుడు ఆ రోజున అప్పుడంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఒకే దగ్గర ఉండేవి. ఇప్పుడు ఎక్కడో ఒకరు అమెరికా, ఒకరు ఆస్ట్రేలియా, ఒకరు హైదరాబాద్, ఒకరు గుంటూరు, ఒకరు విజయవాడ, ఒకరు కడప, ఇంత ఇంత దూరంలో ఉంటున్నారు. వాళ్ళకు వెళదామంటే తీరిక లేదు. మరి తీరిక లేని సమయంలో మరి ఏదైనా శుభ సమయం రావాలి, ఏదైనా మంచి రోజు రావాలి అంటే ఇగో ఇలాంటి మంచి రోజులు మన సనాతన ధర్మం మన యొక్క పంచాంగంలో ఇది మంచి మంచి రోజులు ఇచ్చింది. అలాంటి రోజులు వెళ్ళి చక్కగా ఆనందంగా ఒక్క రోజు గడిపిన ఆనందము నెల రోజుల పాటు అది మర్చిపోలేము. ఇప్పుడు నా ఉదాహరణకు నా చెల్లెలు ఉందండి, నేను ఈ బిజీ సమయంలో నేను వెళ్ళడానికే ఇబ్బందిగా ఉంది. అయ్యో నా చెల్లెల చేత వంట తినాలని నాకు రోజు అనిపిస్తుంది, కానీ నేను వెళ్ళలేనటువంటి సమయం. కనీసం ఈ భగినీ హస్త భోజనము అనే ఒక వంకతో మనం వెళ్ళామనుకోండి, అప్పుడు చెల్లెలు ఎంత ఆనందపడుతుంది.
ఉమ్.
ఆ ఆనందాన్ని ఎన్ని డబ్బులు ఇచ్చినా కొంటామా?
అసలు.
కాబట్టి అందుకే ఇలాంటి పండగలు, ఇలాంటి వాతావరణం మన సనాతన ధర్మంలోనే ఉన్నాయి. కనుక భగినీ హస్తభోజనం చేయడము ప్రతి ఒక్క అన్న ధర్మము, ప్రతి ఒక్క తమ్ముడి ధర్మము. నీ చెల్లెలు కానీ నీ అక్క కానీ ఉన్నట్టయితే తప్పకుండా ఆ రోజున వెళ్ళి తా వాళ్ళు వడ్డించినటువంటి భోజనం తినేసి రండి, మీకు అంతా శుభం లాభం జరుగుతుంది అమ్మ. దీనికి పెద్ద చేయాల్సింది ఏం లేదు, ఖాళీ తినేసి రండి. హోటల్లో పెట్టే ఖర్చు నీ ట్రావెలింగ్కి పెట్టుకో, చక్కగా ఇంటికి వెళ్ళి తినేసిరా. అంతకంటే మించిన ఆనందం ఏంది? ఇటు నీ చెల్లెలు ఆనందపడుతుంది, ఇటు నీ సోదరి మీ అన్నయ్య ఆనందపడతారు, అందరూ ఆనందంగా ఉంటారు కదా. కాబట్టి ఇది దానికి దీనికి ఉన్నటువంటి తేడా.
Thank you గురుగారు, thank you so much.
శ్రీమాత్రే.